గుంటూరు లాడ్జి సెంటర్ బ్రహ్మంగారి వీధిలో జగద్గురు శ్రీ మధువిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో 331వ ఆరాధన గురు పూజ మహోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు వైభవోపేతంగా కొనసాగాయి. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటామని ఆలయ కార్యనిర్వహణ అధికారి జి శ్రీనివాసరావు వెల్లడించారు. పూజల్లో పాల్గొన్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశామని పేర్కొన్నారు. అదేవిధంగా సాయంత్రం స్వామివారి నగర సంకీర్తన రథోత్సవ ఊరేగింపు కార్యక్రమం కన్నుల పండుగ జరుగుతుందని వెల్లడించారు.
ఓం శ్రీ వీరబ్రహ్మేంద్రాయ నమః. ఈరోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331వ ఆరాధనా మహోత్సవం సందర్భంగా గుంటూరు అమరావతి రోడ్లో ఉన్న శ్రీ బ్రహ్మంగారి దేవస్థానంలో స్వామివారికి ప్రాతకాలంగా విశేష అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారి ఆలయ ప్రదక్షిణ, తర్వాత మండపారాధన, విశేషంగా పూజలు, భక్తులు స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరిస్తున్నారు. తదనంతరం సాయంత్రం స్వామివారికి దివ్య రథోత్సవ కార్యక్రమం పురవీధుల్లో స్వామివారు ఊరేగుతూ వెళ్తుంటారు. ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులు విశేషంగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాను.